సార్, అనలిస్టులపై ఈ మధ్య కాలంలో ఇటీవల మాటల దాడులు ఎక్కువయ్యాయి. దానికి మీరు కూడా బాధితులే. ఒక విషయం గురించి విశ్లేషించడాన్ని పార్టీలు కానీ మిగతా వాళ్ళు కానీ తప్పు పడుతున్నారు. అసలు ఇదేం సంస్కృతి?
అంటే దీనికి కారణం ఏంటంటే రాజకీయ పార్టీల స్థాయి ఎలా వచ్చిందంటే అందరూ వారు చెప్పిందే నిజమనాలి, వారు ఏమి చెప్తే అదే కరెక్ట్ అనాలి. వాళ్ళ అభిప్రాయానికి భిన్నంగా ఏ అభిప్రాయం ఉన్నా నీకు ముద్రేసేస్తారు. ఇప్పుడు మీరు నా గురించి కూడా ప్రస్తావించారు. ఏంటి ఇష్యూ? పాస్బుక్ల పైన జగన్మోహన్ రెడ్డి ఫోటో, ఈ ఫోటో వేయాలా వద్దా? నా ఫుల్ వీడియో కనుక మీరు చూస్తే ఆ వీడియోలో నేను క్లియర్గా చెప్పాను, ఫోటో వేయకూడదు. ఫోటో వేయడము మారల్గా ఎథికల్గా కరెక్ట్ కాదు అని చాలా క్లియర్గా చెప్పాను. అలా చెప్పి ఇంకొక ఉదాహరణ చెప్పాను. అయితే రాజకీయ పార్టీలు అన్నీ పనులు చేస్తుంటాయి, జగన్ ఒక్కడే మొదటి వ్యక్తి కాదు, చివరి వ్యక్తి కాదు. ఆ మాటకైతే వ్యాక్సినేషన్ సర్టిఫికేట్ పైన మోడీ ఫోటో ఎదుర్కొంటుంది. ప్రభుత్వం ఇచ్చిన ఫ్రీ వ్యాక్సినేషన్ పైన ఉన్న అర్థం చేసుకోవచ్చు. డబ్బులు కట్టి మనం వ్యాక్సిన్ వేయించుకున్న చోట కూడా వ్యాక్సిన్ సర్టిఫికేట్ మోడీ ఫోటో ఉంటుంది అని నా ఉదాహరణే ఉంది. నేను అపోలోలో కోవిషీల్డ్ వేయించుకున్నాను. నేను డబ్బులు అపోలో చెల్లించాను. అపోలో వాడు వేసినందుకు డబ్బులు తీసుకున్నాడు. అదార్ పునావాలే నుంచి వాళ్ళు కొనుక్కున్నారు, వారు వ్యాక్సిన్ కొన్నారు. ఇందులో ప్రైమ్ మినిస్టర్ పాత్ర ఏమి లేదు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పాత్ర ఏమీ లేదు. కానీ మరి నా వ్యాక్సిన్ సర్టిఫికేట్ మోడీ ఫోటో ఎందుకుంది? ల్యాండ్ అన్న 10 రోజుల తర్వాత నువ్వు అమ్ముకుంటే ఇంకోరికి పోతుంది. వ్యాక్సిన్ సర్టిఫికేట్ జీవితకాలం కదా.
అవును.
సో నా జీవితకాలం నాతో ఉండే వ్యాక్సినేషన్ సర్టిఫికేట్ పైన 5 ఏళ్ళు మాత్రమే అధికారం ఉండే ప్రైమ్ మినిస్టర్ ఫోటో ఎందుకున్నది? మళ్ళీ దానికి ప్రభుత్వం ఏం డబ్బులు ఇవ్వలే, వ్యాక్సిన్ కనుగొన్నది ప్రభుత్వం కాదు, వ్యాక్సిన్ పరిశోధనకు డబ్బులు ప్రభుత్వం ఇవ్వలేదు, వ్యాక్సిన్ ఒక ప్రైవేట్ కంపెనీ తయారు చేసి అమ్మింది, ఇంకో ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళు డబ్బులు తీసుకొని వేశారు. ఇందులో ప్రైమ్ మినిస్టర్ పాత్ర ఏంటి? ఈ విషయం చెప్పి తప్పంటూ అయితే జగన్దైనా తప్పే, మోడీదైనా తప్పే, రైట్ అయితే ఇద్దరిది రైట్ అన్నాను. దీనికి తెలుగుదేశం వాళ్ళు నన్ను వైసీపీ వాళ్ళు అంటారు. వీళ్ళు ఏముంది చెప్పండి, నేనేమన్నా జగన్ రైట్ అన్నానా? ఆ వీడియోలో క్లియర్గా జగన్ది పొలిటికల్గా, మారల్గా, ఎథికల్గా తప్పు అన్నా, 3 రకాల తప్పు అన్నా. అంటే ఎక్కడ దాకా పోయారు, వాళ్ళకి ఎందుకు రుచించలేదు? మోడీ వ్యాక్సినేషన్ ఫోటో ఉదాహరణ కంపారిజన్ ఇచ్చేవారు, భరించలేకపోయారు. ఎందుకంటే వాళ్ళ వాదన పంక్చర్ అయిపోయింది. సో ఇది ఇప్పుడు దీనికి వాళ్ళు చెప్పింది నేను చెప్పాలంటే, టీడీపీ చెప్పింది నేను చెప్పాలంటే సాధ్యం కాదు కదా. ఇదే చంద్రబాబు నాయుడు మోడీని భార్య కుటుంబం గురించి ప్రస్తావిస్తూ కూడా మాట్లాడాడు. సో కుటుంబానికి న్యాయం చేయలేని వాడు దేశానికి న్యాయం చేస్తాడు అన్నాడు. అప్పుడు తాలియా బజావ్ చప్పట్లు కొట్టారు మనం, తెలుగుదేశం మోడీ చంద్రబాబు నాయుడు కరెక్ట్ అని.
మరి ఇప్పుడు నరేంద్ర మోడీ దేశానికి ఒక దిక్సూచి, విశ్వగురు అంటున్నాడు, ఇప్పుడు కూడా సపోర్ట్ కొట్టాలి. రెండుసార్లు ఎట్లా కొట్టాలండి? నాకంటూ వ్యక్తిత్వం ఉంటుంది కదా. మీరంటే మారుతారు రాజకీయ నాయకులు, మేము మారలేం కదా.
అవును
మాకు ఒకటే అభిప్రాయం ఉంటుంది. అప్పుడు కూడా నేను మోడీని అన్నాను తప్పన్నా, మరి ఆ రోజు కూడా తప్పన్నాను. అది మోడీ భార్య ప్రస్తావన, కుటుంబ స్థానం చేయడం. I am father of Lokesh, I'm grandfather of Devansh, who are you అన్నాడు మోడీని చంద్రబాబు నాయుడు. అలా అనడం తప్పన్నా, కానీ అప్పుడు తాలియా బద రైట్ అనాలి. ఇప్పుడు కూడా మళ్ళీ మోడీని పొగిడితే మళ్ళీ రైట్ అనాలి. ఇది ఎట్లా సాధ్యమవుతుంది అంటే మీరు విమర్శించినప్పుడు రైట్ అనాలి, మీరు సమర్థించినప్పుడు రైట్ అనాలంటే సాధ్యం కాదు కదా.
అవును
అది మీరు పొలిటికల్ సైకోఫాన్స్ అంటారు. మిమ్మల్ని ప్రధానికి పొగిడే వాళ్ళు ఒప్పుకుంటారు కదా, మాలాంటి వాళ్ళు ఒక్కరు అన్నారు కదా.
అవును
we have a stand కదా, మాకు నిజాయితీగా అభిప్రాయం ఉంటుంది. సో మీరు ఇది వైసీపీ అయినా టీడీపీ అయినా ఇది కోరుకోరు. ఇప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి పార్లమెంట్ ఎన్నికలు 2019కు ముందు అవిశ్వాస తీర్మానం పెట్టాడు మోడీ ప్రభుత్వం పైన. 2019 తర్వాత అన్నిటికీ మోడీ బీజేపీకి సపోర్ట్ చేశారు. ఎన్నోసార్లు నేను చెప్పిన నాన్ ఎన్డీఏ మిత్రపక్షంగా వైసీపీ ఉంది అని, ఇది వైసీపీకి రుచించదు. వాళ్ళు ఆ రోజు అవిశ్వాస తీర్మానం పెట్టినప్పుడు జగన్ వీరుడు శూరుడు అనాలి. ఇప్పుడు మద్దతు ఇచ్చినప్పుడు జగన్ మద్దతు ఇవ్వడం కరెక్టే అనాలి. ఎట్లా సాధ్యమవుతుందంటే మీకంటే కులం పిచ్చితోనో లేదా పార్టీ పిచ్చితోనో మీరంటే అన్నిటికీ చేయకూడుతుంటారు అటు ఇటు. ఆంధ్రప్రదేశ్లో ప్రాబ్లం అంటే కులాల పిచ్చి. ఆ కులం మా కులం వాడైతే మావాడు ఏం చేసినా రైటే. నాకే కులం లేదు, నేను ఆంధ్రప్రదేశ్లో అధికారం కోరకు పోరాడుతున్న రెండు కులాలకు చెందిన వాడిని కాను. నాకేం పని అండి మీకు సపోర్ట్ చేయడానికి? రెండు పార్టీలకు సంబంధించిన వాడిని కాదు, ఆ ఇద్దరు నాయకులకు నేనేమి భక్తుని కాదు. సో నేను నా న్యాయంగా నా అభిప్రాయం చెప్తాను. జగన్ తప్పు ఉన్నప్పుడు జగన్ తప్పు అని చెప్పిన 100 వీడియోలు చూపెడతాను నేను, 100 ఒకటి కాదు. అసలు ఇది ఇప్పుడు ఉదాహరణకు భూమి పోతుంది, జగన్ చేసిన న్యూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి తెలుగుదేశం పెద్ద క్యాంపెయిన్ చేసింది. కానీ విచిత్రం ఏంటంటే ఆ చట్టం తెచ్చింది మోడీ, నీతి ఆయోగ్. ఈ విషయం చెప్తే కోపం వస్తుంది, ఎందుకంటే వాళ్ళు బండారం బయటపడుతుంది కదా. అయ్యా నేనేమన్నా, అయ్యా మీ మోడీ ప్రభుత్వం తెచ్చిన చట్టాన్ని జగన్మోహన్ రెడ్డి అమలు చేశాడు. మీరు మోడీని అనాలి, జగన్ ఇద్దరిని అనాలి కదా. ఇదే తెలుగుదేశం పార్టీ అసెంబ్లీలో ఇది గొప్ప చట్టం, ఆస్ట్రేలియాలో ఉన్నది, రాజస్థాన్లో ఉన్నది, మహారాష్ట్రలో ట్రై చేస్తున్నారు, చాలా గొప్ప చట్టం, మేము పూర్తిగా మద్దతు ఇస్తున్నాం తెలుగుదేశం మాట్లాడింది. మీరు పయ్యావుల కేశవ్ వీడియో కూడా నా యూట్యూబ్లో పెట్టాను. సో మరి కేశవ్ ఎందుకు సమర్థించాడు దాన్ని? అప్పుడు ఈ చట్టం గొప్ప చట్టం అని టీడీపీ అనుకూల మీడియాలో కథనాల మీద కథనాలు వచ్చాయి. ఇప్పుడు వాళ్ళు ఎన్నికల కొరకు ఇప్పుడు దాన్ని సడన్గా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద క్యాంపెయిన్ చేపెట్టారు. అంటే అప్పుడు కేశవ్ గొప్ప చట్టం అన్నప్పుడు నేను కూడా తాలియాబాద్ గొప్ప చట్టం అనాలి. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇది ప్రజల భూమిని తీసుకుపోయే చట్టం అంటే అవును ప్రజల భూమిని తీసుకుపోయే చట్టం అనాలి. ఎట్లా సాధ్యమవుతుందండి? విత్ ఇన్ 2 months గ్యాప్లో తెలుగుదేశం వైఖరి మార్చుకుంటే నేనేమని బాధ్యుని? మీరే రైట్ అన్నారు కదా చట్టాన్ని, మీరే గొప్ప చట్టం అన్నారు కదా. నేను అసెంబ్లీలో మాట్లాడింది నా యూట్యూబ్లో వీడియో కూడా ప్లే చేశాను. పురంధేశ్వరి కూడా అని చెప్పింది కదా నీతి ఆయోగ్ చట్టం ఇది అని. మరి నీతి ఆయోగ్ చట్టాన్ని అమలు చేయడం మోడీతో ఒక్క మాటను చెప్పించాలి కదా, ఈ చట్టం నేను మళ్ళీ అధికారంలోకి వస్తే తీసేస్తా అని. అంటే మీరు ఒక్క జగన్మోహన్ రెడ్డిని తిట్టాలి, మోడీని తిట్టకూడదు, దానికి మేము ఒప్పుకోవాలి. అంటే ఇది ఎక్కడ రాజకీయం అవుతుంది? మీరు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గొప్పదన్నప్పుడు నేను గొప్పదనాలి, మీరు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ దుర్మార్గం అన్నప్పుడు నేను దుర్మార్గం అనాలి. అది ఎట్లా సాధ్యమైతే చెప్పండి నాకు. అందువల్ల ఈ రకమైనటువంటి అభిప్రాయం పార్టీలకు ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళు వందల కోట్లు వేల కోట్లు ఖర్చు పెట్టి ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు.
అవును.
అందువల్ల వాళ్ళది వాస్తవాలు బయటికి రావద్దు, ప్రజల్ని పిచ్చోళ్ళని చేయాలి, వెర్రి అభిమానులను వెర్రి అభిమానులుగా ఉంచాలి, ఇది కోరుకుంటున్నారు. ఇప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరిస్తుంది బీజేపీ, అటు ఎవరూ ప్రశ్నిస్తలేరు, ఇచ్చే టీడీపీ ప్రశ్నిస్తలేదు, జనసేన ప్రశ్నిస్తలేదు, వైసీపీ ప్రశ్నిస్తలేదు. నాగేశ్వర్ విశాఖ స్టీల్ ప్లాంట్ పట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజల పక్షాన్ని నిలబడితే ఇలా కోపం, ఎందుకంటే వాళ్ళు మోడీ పక్షాన్ని ఉన్నారు కనుక. మాకేం మోడీతో పని లేదు, ఎవరితో పని లేదు కనుక కోపంగా ప్రశ్నిస్తాను. అందువల్ల ఇండిపెండెంట్గా మాట్లాడే వారికి ఇటువైపు నుంచి అటువైపు నుంచి తగులుతుంది. ఇదొక వైసీపీ వాళ్ళు టీడీపీ పేటీఎం బ్యాచ్ అన్నారు, ఇప్పుడు టీడీపీ వాళ్ళు వైసీపీ కండువాలు వేసి ప్రచారం చేస్తున్నారు. చేయండి, దానివల్ల నాకే లాభం అవుతుంది. ఎందుకంటే వాళ్ళకి అర్థం కాని అంశం ఏంటంటే తెలుగుదేశం వాళ్ళు ఈ క్యాంపెయిన్ నడిపితే నాకు ఉపయోగం. ఎందుకంటే ఆల్గరిథంకు నువ్వు పాజిటివ్ కామెంటా నెగిటివ్ కామెంటా తెలియదు, ఆల్గరిథంకు తెలిసింది యాక్టివిటీ జరిగిందా లేదా అని.
అవును.
ప్రొఫెసర్ నాగేశ్వర్ ఛానల్లో ఒక వీడియోను మీరు కోపంతో చూసినా ప్రేమతో చూసినా ఆల్గరిథంకి అర్థం కాదు, ఆల్గరిథంకి అర్థమయ్యేది చూసిండ్రా లేదా అని. సో ప్రతి నెగిటివ్ కామెంట్ నాకు కొన్ని వేల మంది కొత్త వ్యూవర్స్ పట్టుకొస్తుంది. అందువల్ల నేను వాళ్ళ thanks చెప్తున్నా, నా మీద ఇలాగే మీరు క్యాంపెయిన్ చేయండి, ఇంకా ఎక్కువ క్యాంపెయిన్ చేయండి, మీరు ఇంకెక్కువ తిడుతూ కామెంట్ చేయండి. దాంతో అల్గరిథం, యూట్యూబ్ అల్గరిథం ఏమనుకుంటుందంటే ఈ నాగేశ్వర్ వీడియోలు చాలా పాపులర్ అనుకుని ఇంకెక్కువ పాపులర్ చేస్తాయి. అందువల్ల ఇప్పుడు టీడీపీ వాళ్ళు నా పైన అటాక్ పెట్టిన తర్వాత నా యూట్యూబ్ ఛానల్ విపరీతంగా పెరుగుతోంది. కారణం ఏంటంటే ఇది అల్గరిథం ప్రభావం. వీళ్ళు ఏంటంటే అల్గరిథానికి తెలిసేది ఏంటి, ఎక్కడ యాక్టివిటీ ఉంటే యాక్టివిటీ దగ్గర వస్తుంది, ఏ యాక్టివిటీతో సంబంధం లేదు దానికి కదా.
అవును.
సో దానికి ఇప్పుడు ఉదాహరణకు మీకు సౌండ్ సెన్సార్ ఉంది రూమ్లో, మీరు నవ్వినా సౌండ్ సెన్సార్ పట్టుకుంటుంది, మీరు ఏడ్చినా సౌండ్ సెన్సార్ పట్టుకుంటుంది, దానికి తెలియదు సౌండ్ అది నవ్వడమా ఏడవా తెలియదు కదా, దానికి సెన్సార్ ఏంటి సౌండ్ అంటూ వస్తే పట్టుకుంటుంది.
అవును.
ఇది కూడా అంతే కదా. మీరు ఉదాహరణకు ఒక ఫైర్ సెన్సార్ ఉంది అనుకుందాం. ఇప్పుడు నేను కూర్చున్న రూమ్లో ఫైర్ సెన్సార్ ఉంది, అది నీకు నేను నా ఇంట్లో ఫైర్ సెన్సార్ ఉంది, నేను గ్యాస్ స్టవ్ వెలిగించినా సెన్సార్ పట్టుకుంటుంది. ఒకవేళ అది బాగా పవర్ఫుల్గా ఉంటే, లేదు నా ఇంట్లో ఏదన్నా యజ్ఞం చేసినా అది పట్టుకుంటుంది, లేదు నిజంగా ఫైర్ యాక్సిడెంట్ అయినా పట్టుకుంటుంది. దానికి తెలియదు, దానికి తెలిసింది ఏంటంటే ఫైర్ వచ్చిందని, అది ఏ ఫైర్ అని తెలియదు కదా. అందుకే తెలుగుదేశం మిత్రులకు రిక్వెస్ట్ ఏంటంటే ఇంకా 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 నా మీద ట్రోల్ చేయండి, నా ఛానల్ తొందరగా 1 మిలియన్ వ్యూవర్స్ సబ్స్క్రైబర్లు అవుతారు.